కర్నూలులోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న సాయి గురుదత్త పాలీక్లినిక్ నందు విలేకరులకు, సమాచార శాఖ కార్యాలయం సిబ్బందికి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొని విలేకరులకు, సమాచార శాఖ సిబ్బందికి కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. కంటి చూపు మానవాళికి ఎంతో అవసరమని, కంటి సమస్యలు ఏవైనా వచ్చినా మొదటి దశలోనే కంటి వైద్యులను సంప్రదించాలని కోరారు. కంటి జబ్బులను నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో పెద్ద ప్రమాదం ఏర్పడుతుందన్నారు. కంటి విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు. కండ్లను నిర్లక్ష్యం చేస్తే కంటిని తొలగించాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చునన్నారు. త్రాగునీరు, ఆహారంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టి కాచి చల్లార్చిన నీరు, మంచినీరు, మంచి ఆహారం తీసుకోవాల్సిందని సూచించారు. విటమిన్లు ఎక్కువగా ఉండే తాజా కూరగాయలు, పండ్లు తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు.
రామా, ఇద్దరు ముగ్గురు దగ్గర రండి, అట్లా దగ్గరమ్మా, దగ్గరమ్మా. ఫోటో మళ్ళీ సరే.
నిలబడతారు.
Ready sir. Okay sir. అట్లా దగ్గర రా, దగ్గర రా. Sir, okay sir.
మిగతా ఆయన ఇస్తాడు. వాళ్ళ
ఆమె అటు ఊరికే అట్లా పట్టుకున్నాను, దగ్గరికి రమ్మా.
నీ దగ్గరే పట్టుకో, నీ చేతిలో పట్టుకో.
అన్న, సార్ సార్ ఇక్కడ చూడండి సార్. సార్ అక్కడ.
గురుదత్త పాలీక్లినిక్ మా క్లినిక్ ఆవరణలో జర్నలిస్టులకు మరియు సమాచార శాఖ ఆఫీస్ వాళ్ళ ప్రతి ఆఫీస్ సిబ్బందికి కొంతమందికి అంతకుముందు ఉచిత కంటి పరీక్షలు జరిగిన నేపథ్యంలో వారికి ఉచితంగా అద్దాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది జర్నలిస్టులు అందరు పాల్గొన్నారు. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం. సో కన్ను ఒక చూపు అనేది ఎంత అవసరం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఐ ప్రాబ్లమ్స్లో స్టార్టింగ్ స్టేజ్లోనే, అంటే ప్రారంభ దశలోనే ఈ చత్వారం కానీ, గ్లకోమా కానీ, క్యాట్రాక్ట్ ప్రాబ్లం కానీ, లేదు కంజంక్టివైటిస్ కానీ, కార్నియా ఇంజురీస్ కానీ, ఇలాంటి ఐ ప్రాబ్లమ్స్ ఏమైనా కానీ, ఇంక్లూడింగ్ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్, వీటిని చాలా అర్లీగా కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే కంట్లో చిన్న నలకబడినప్పుడు మనం వదిలేస్తే దాంట్లో అది ఎంత పెద్ద ఇష్యూగా మారిపోవచ్చు. అందులో కన్ను అనేది ఒక క్లోజ్డ్ స్పేస్. అక్కడ కానీ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఇంకా చాలా ప్రాబ్లం, కన్ను తీసేయాల్సి వస్తుంది. కాబట్టి కంటి విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక చూపు అనేది ఎంత అవసరం అంటే, ఇప్పుడు ఈరోజు మనము ఈ విశ్వాన్ని, ఈ ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నామంటే కేవలం కళ్ళతోనే చూడగలుగుతున్నాము. ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేస్తాము. ఈ రకంగా మన చేతనైనంత సహాయము మన కెపాసిటీ కొద్దీ ఎంతో కొంత పరులకు సేవ చేయడం అనే మార్గాన్ని నేను ఎంచుకున్నాను. ఈ సామాజిక సేవలో భాగంగా ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే విధంగా వీళ్ళకి నేనేం చెప్తున్నానంటే, తాగే నీళ్లు, తినే ఆహారము ఇవి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కాచి చల్లార్చిన నీళ్లు వడబోసుకొని తాగడం ఇంకా ఉత్తమము. ఎందుకంటే నీటి ద్వారా, కలుషిత నీటి ద్వారా చాలా వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా కంటికి విటమిన్ ఏ అనేది చాలా అవసరము. విటమిన్ ఏ ఎక్కువగా ఫిష్లో కానీ, లేదు ఇంతకుముందు కాడ్ లివర్ ఆయిల్ అని ఇచ్చేవాళ్ళు క్యాప్సూల్స్, ఇప్పుడు కూడా విటమిన్ ఏ సప్లిమెంటేషన్స్ అవి తీసుకోవచ్చు. ఇంకా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, తర్వాత మునక్కాయలు, మునగాకు, ఇలా చాలా వాటిలో విటమిన్ ఏ ఉంటుంది. సో విటమిన్ ఏ అనేది కూడా చాలా అవసరము. ఈ అంటే అది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్లో అదొకటి. కాబట్టి ఈ విటమిన్ ఏ లోపం వలన కూడా చాలా సమస్యలు, ముఖ్యంగా నిక్టలోపియా అంటారు, నైట్ బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి vitamins, B complex vitamins, fat soluble vitamins, minerals అన్ని నిండుగా ఉండే తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఎగ్స్, ఫిష్ ఇలాంటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ మళ్ళీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ అభినందిస్తున్నాను.
ఒక రెండు నిమిషాలు రమేష్, అట్లనే
తీస్తున్నానా?
ఆర్ఎన్ఏలో ఉంటుంది.
కానీ మాకు సారు అద్దాలు ఇప్పించాడబ్బా, మాకు చాలా thanks. Sir పాపం సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
సాగర్ సందేశం.
ఎవరిది?
ఏదో మీడియా వాళ్ళు ఉన్నారు, సంక్రాంతి భోజనం చేస్తారు.
ఏడు సంక్రాంతి అంతా చేయొచ్చు.
సరేనా?
టైం ఉంది, టైం ఉంది. అంతలోపు వారం 10 రోజులు అవుతుంది.
ఓకేనా?
ఈయన కనబడుతున్నాడా ఫస్ట్?
ఓకే, ఓకేనా? గట్టి.
మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు, అలాగే సమాచార శాఖ సిబ్బందికి, అలాగే కొంతమంది పోలీస్ సిబ్బందికి ఈ 3 రోజుల కిందట కంటి వైద్య పరీక్షలు, అలాగే కీళ్ళ నొప్పి పరీక్షలు, అలాగే వినికిడి సమస్య పరీక్షలు అనేటివి ఉచితంగా క్యాంపు పెట్టాము. అందులో భాగంగా దాదాపుగా 33 మందికి కంటి అద్దాలు అవసరమని సుశీల నేత్రాలయ హాస్పిటల్ వాళ్ళు రాసిస్తే 33 మందికి ఉచితంగా అద్దాలను ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు, లివర్ స్పెషలిస్టు, ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ గారు ఈరోజు ఆయన స్వచ్ఛందంగా ఉచితంగా అందరికీ 33 కంటి అద్దాలు పంపిణీ చేయడము మేము ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. పైగా కర్నూలులో సమాజ సేవకులు అంటే కొందరిలో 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 సారు శంకర్ శర్మ సార్ ఒక్కరని మేము కంఠపదంగా చెప్తున్నాము. సారు చేస్తున్న మంచి పనులు ఎంతో మందికి ఆదర్శము. అలాగే సార్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. కనుక అందరికీ ఉచితంగా కంటి అద్దాలు ఇవ్వడం వల్ల మేము వాళ్ళకి కృతజ్ఞతలు చెబుతూ సారు నిండు నూరేళ్ళు ఆయా ఆరోగ్యత జీవించాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
మీ పేరు?
రామస్వామి.